ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాల చేత అతి ప్రెస్టీజియస్ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయుడు modi గారు. రెండో అతి ముఖ్యమైనది, ఇస్లామిక్ కంట్రీస్లలో ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్ గా మారిన ఈ రోజులలో ఇంకా ఇతర దేశస్తులు వచ్చి ఇక్కడ బతుకుతున్నప్పుడు వాళ్ళ విశ్వాసాలని, వాళ్ళ సాంప్రదాయాన్ని కూడా గౌరవించాలి. మనం ఇంకా రిజిడ్గా ఉంటే ఇది మంచిది కాదని చెప్పి ఆ గల్ఫ్ దేశాలలో కూడా మనకున్నటువంటి modi గారికి వారికి ఉన్న పరిచయం తోటి జాగా అడిగి అక్కడ కూడా ఒక మందిరాన్ని కట్టి భారతీయుల సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడిన వ్యక్తి modi గారు. మీకు తెలిసి వాళ్ళ ఒకనాడు modi గారు ఓ టెర్రరిస్ట్ లాగా, విధ్వంసకర శక్తి లాగా భావించిన అమెరికా, అదే modi గారికి వీసా రిజెక్ట్ చేసిన అమెరికా ఇవాళ modi గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ తో స్వాగతం పలకడమే కాదు, వాళ్ళ పార్లమెంట్ లో వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు లేచి 10 నిమిషాల పాటు సప్పట్లు కొట్టి జై modi అని చెప్పి భారతీయులు అంటే జై modi అని చెప్పి అమెరికన్ సెనేటర్లు మాట్లాడే స్థాయికి వచ్చింది భారత్. That is Bharat today. మొన్న ఉక్రెయిన్ కు రష్యాకు యుద్ధం జరుగుతాయి, యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని మన దేశాన్ని తీసుకుని రావడమే కాకుండా పరాయి దేశాల పిల్లల్ని కూడా కాపాడినటువంటి దేశం భారతదేశం modi గారు. మొన్న ఈ మధ్యలో గొప్ప మార్పు ఏంటంటే రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాల అధినేతలు modi గారికి ఫోన్ చేసి ఎన్నికలు జరుగుతున్నాయి మీకు, మళ్ళీ మీరే దేశానికి ప్రధానమంత్రి అవుతామనేటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి, దయచేసి మా యుద్ధానికి చరమగీతం పాడాలి, మా దేశాల్లో శాంతి వెల్లివిరియాలి, మా దేశం పురోగమించాలని చెప్పి ఆ రెండు దేశాలు ఇలా modi గారు మధ్యవర్తిత్వాలు కోరి అంటే మన దేశ ప్రతిష్ట ఎంతో గొప్ప ఎదిగిందో కనబడి మనకు అర్థం కాదు. ఇది మామూలు కాదు. ప్రపంచ చిత్రపటం మీద ఇవాళ ఆయన ఇండియన్ అని చెప్పుకునే స్థాయికి ఎదిగింది భారత్.